ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం తోటల చెరువుపల్లి గ్రామంలో ఆదివారం మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ నాయుడు ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందులో ఉదయగిరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ముందుగా గ్రామస్తులు బ్యాండ్ మేళం, బాణాసంచాలు, పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం మౌలాలి సయ్యద్ హజరత్ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇఫ్తార్ విందు అనంతరం బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలపై వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం తోటల చెరువుపల్లి గ్రామంలో ఆదివారం మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ నాయుడు ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందులో ఉదయగిరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ముందుగా గ్రామస్తులు బ్యాండ్ మేళం, బాణాసంచాలు, పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం మౌలాలి సయ్యద్ హజరత్ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇఫ్తార్ విందు అనంతరం బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలపై వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు.